హలో అందరికీ, లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి ఇలా రామదుర్గం అయితే వెళ్ళామని చెప్పేసి. ఆ వీడియోకి అయితే కంటిన్యూషన్ వీడియో అండి ఇది. కొండ మీదకి ట్రెక్కింగ్ చేసుకుంటూ అయితే వచ్చామండి. లోపలికైతే వెళ్ళి దేవుడికైతే దండం పెట్టుకుని అయితే వచ్చాము. బయట అయితే భోజనాలు పెడుతున్నారని చెప్పేసి అయితే కూర్చున్నామండి. చూసారా ఎన్ని టైప్స్ ఆఫ్ వెరైటీస్ వేసారు. యాక్చువల్గా ఏమేమి వేసారంటే ఒక స్వీట్, పచ్చడి, 2 టైప్స్ ఆఫ్ కర్రీస్, పులిహోర, రైస్, సాంబార్, పెరుగు. భోజనం చేసేసాక అందరం కూడా బయట బరకాలు అయితే వేసుకుని టెంపుల్ పక్కన అయితే పడుకోవాలండి. చూసారా ఆ రోజు పున్నం అంట, చందమామ ఎంత బాగుందో చెట్ల మధ్యలో చూస్తుంటే. ఎందుకో ఏమో తెలియదు కానీ ఆ రోజు నైట్ అసలు నిద్రపట్టలేదు. ఎర్లీ మార్నింగ్ 4 ఆ టైంకి అయితే లేచి ఫ్రెష్ అయిపోయి అందరం కూడా బయట ఉన్న శివలింగానికి అయితే మక్క వాళ్ళు అయితే పాలతో అయితే అభిషేకం చేద్దామని చెప్పేసి క్లీన్ చేసేస్తున్నారు. మక్క వాళ్ళు ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నారు కదా అని చెప్పేసి నేను రికార్డ్ చేద్దామని చెప్పేసి అయితే వెళ్ళాను. మక్క వాళ్ళు అయితే నాతో కూడా పాలతో అభిషేకం చేపించేశారు. ఏ మాటగా మాటకి చెప్పాలి కానివ్వండి, మా అక్క వాళ్ళు అయితే ఇలా చేయి అలా చేయి అని చెప్తుండగా నాకు ఏదో తెలియని వైబ్ అనిపించింది. ఓం నమ శివాయ. చూడండి ఇంకా బంతి పూలతో అయితే మా చిన్నక్క ఎట్లా డెకరేషన్ చేస్తుందో నాకైతే చూడడానికి చూడముచ్చటగా భలే ఉందండి బాబు. బయట ఉన్న శివలింగానికి మంచిగా అయితే డెకరేషన్ అయితే చేసేసి దండం అయితే పెట్టుకున్నామండి. లోపల అయితే కజిన్ బ్రదర్ అయితే పిలిచి లోపలికి రమ్మని అయితే చెప్పారు. టెంపుల్ లోపలికైతే వెళ్ళామండి. అక్కడైతే శివలింగం చుట్టూరు అయితే మేమందరం అయితే కూర్చున్నామండి. అన్నయ్యలు, తమ్ముళ్ళు, మా చిన్నక్క, మా ఫ్రెండ్ అందరం కలిసి. అక్కడైతే పంతులు గారు అయితే చెప్తున్నారు ప్రాసెస్ అంతా కూడా మేమైతే చేస్తున్నాము. పంతులు గారు అంటారా మంత్రాలు చాలా బాగా చదివారండి. ఒకసారి మీరే వినండి.
నమః షణ్ముఖ సోదరాయ నమః ఉమాపుత్రాయ నమః పార్వతీ నందనాయ నమః శ్రీ మహాగణాధిపతే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షత పుష్పై పూజాం సమర్పయ పుష్పై పూజాం సమర్పయామి. ధూపం చేసుకుంటున్నాం కాబట్టి ముందుగా నీ పూజ చేసాం. ఎటువంటి విఘ్నాలు లేకుండా మమ్మల్ని మా కుటుంబాన్ని సర్వదా రక్షించమని నమస్కారం చేసుకుని శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. మనసులో ఉన్న కోరిక తలుచుకోండి. ఆ మహాగణపతిని మనసారా ధ్యానించండి. శ్రీ నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం గం గణపతయే నమః. పాప సంహారం ఏకబిల్వం శివార్పణం త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ అచ్చిద్రే కోమలై శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. శ్రీ ఉమారామలింగేశ్వర స్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. నవరత్న గదిత హేమ సింహాసనార్థం శ్వేతాక్షతాం సమర్పయామి, అక్షతాం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం ఆపోష్టామయోభ తానముజ్యేత దాతన మహేరణాయ షట్టతే యోగ శివతమూర్త తస్య భాగే దేహన ఉచితేరో. అందరూ ఒకటి చెయ్యి ఒకరు వేసి అందరూ అలా తాకండి. అలా అలా అలా.
ఓం ఆప్యాయ స్వసమేజితే విశ్వతత్వామవృష్ణ్యం భవావాజ ససంగతే శ్రీ ఉమారామలింగేశ్వర స్వామినే నమః. క్షీరోదక స్నానం సమర్పయామి. క్షీరోదక స్నానానంతరం దేవతాభ్యో నమో నమః. క్షీరోదక స్నానం సమర్పయామి. నమస్తే అస్తు దేవతాభ్యో నమః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవ ఉతోషకృతే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం ముతతే నమః. యా దయానస్తనువ శంతమయ గిరిశంతాభిజాగతి యామిషం గిరిశం తాస్తే విపరిష్యస్తవే శివాంగిరిత్రతాం కురుమాయుగుంసే పురుషం జగతో శివేన వచసా త్వా గిరిశాశ్చావదామసి యథా నః సర్వ విద్యగదయస్మగం సుమనాసదో అద్య తీర్థం తీయాలి. తీర్థం ఏతే దేవతాభ్యో నమో నమః. శ్రీ ఉమారామలింగేశ్వర స్వామినే నమో నమః. అకార్షం విష్ణోరస్య శివాజన సురభినో ముదాయ ప్రాణాయుగం శిఖారసతి పుత్రమసి జ్యోతిరసి తేజోసి దేవో సవితోత్మనః త్వచ్చిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः మధువాతాతాయతే మధుక్షరంతి సింధవः మాధ్యేన్న సంతోష.
ఈ ప్రాసెస్ చేస్తున్నంతసేపు కూడా ఏదో తెలియని వైబ్ అనిపించిందండి. చాలా హ్యాపీనెస్తో అయితే ఉన్నాం అక్కడ అందరం కూడా.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం ధన్మనో ఏతరస్మానుత విశ్వతః అతో ఇషు దిక్కవారే అస్మన్నివేదం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్ర.
ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళైతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎందుకంటే దీనికి రిలేటెడ్గా ఇంకా 2 వీడియోస్ అయితే వస్తాయండి, అవి మీరు మిస్ అవ్వకూడదు కదా. సో వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకుని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే కనుక వీడియోని అయితే లైక్ చేసేయండి.
నమో రుద్రాయ, నమో రుద్రాయ విష్ణువే మృత్యుర్మే భస్మ బొట్టు బొట్టు తీయండి. ఓం దేవతాభ్యో నమో నమః. ఇందులో పాన్పాకులు తీయండి. పాన్పాకులు తీయండి. మమ వసోగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశాః. దేవతాభ్యో నమః. శ్రీ నందీశ్వర సహిత ఉమా రామలింగేశ్వర స్వామి నమః. ఏకాం సమర్పయామి. నీళ్ళతో సర్వభూతానాం దివ్య శ్రీ పరిమళ చందనం.
సుమంగళీవ్యాయ నమః అనుకోండి. ఓం దేవతాభ్యో నమో నమః. ఓం ఐశ్వర్యదేవతాభ్యో నమో నమః.
చూసారా, పసుపు అలానే కుంకుమతో అభిషేకం చేస్తుంటే చూడ్డానికి చూడముచ్చటగా భలే ఉన్నారు కదా.
ఓం తత్పురుషాయ విద్మహే నాగదేవ.
అసలు రామదుర్గం అనే ప్లేస్ ఉందని చెప్పేసి మీలో ఎంతమందికి తెలుసండి? కామెంట్ చేయండి. నేనైతే ఉన్నది అని తెలుసు కానీ ఫస్ట్ టైం అండి వెళ్ళడం. నేను నెక్స్ట్ అప్లోడ్ చేసే వీడియోలో రామదుర్గం నుంచి కృష్ణకొండకు వెళ్ళే మార్గంలో మనకి ఏమేమి కనిపిస్తాయి, వ్యూ పాయింట్ ఇవన్నీ కూడా చూపిస్తానండి. అవి మీరు మిస్ అవ్వకూడదంటే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఉండాలి కదా. So do subscribe. నేను ఆల్రెడీ ఒక ప్రీవియస్ లాంగ్ లెంత్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఆ వీడియో కనుక ఇంకెవరైనా చూడకపోతే ఈ వీడియో కింద అయితే ట్యాగ్ చేస్తాను, వెళ్ళైతే చూసేయండి. అభిషేకం కంప్లీట్ అయిపోయినాక ఫైనల్గా శివుడు అయితే ఇలా అయితే ఉన్నారండి. చూడ్డానికి భలే ఉన్నారు కదా, ఒకసారి మీరు కూడా దండం పెట్టేసుకోండి. ఈ ప్లేస్ గురించి మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ తెలియకపోతే కనుక ఈ వీడియోని అలానే ముందుగా అప్లోడ్ చేసిన వీడియోని కూడా షేర్ చేసేయండి. Stay tune for more.